ఇలాంటి రీల్స్ చూస్తూ మీ టైం అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. ఈరోజు డే టు టైం రెండు చెక్ చేయండి. The skill zone అనే ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని తెలుగులో డిజిటల్ స్కిల్స్ నేర్చుకుంటూ నేను ఈ ఒక్కరోజు ఎంత సంపాదించానో అని మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నా ప్రొఫైల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Yesubabu Medikonda. నేను ప్లాటినం ప్యాకేజ్ తీసుకోవడం జరిగింది. ప్లాటినం ప్యాకేజ్ తీసుకోవడం వల్ల ఇందులో ఉన్న సబ్ కోర్సెస్ మొత్తం యాక్సెస్ తీసుకోవడం జరిగింది. మీరు కూడా మంచి ప్యాకేజ్ తీసుకోండి, మీకు కూడా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ నా డాష్ బోర్డ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ఒక్కరోజు దాదాపుగా ఐదు వేల ఆరు వందలు సంపాదించుకున్నాను. జస్ట్ మొబైల్ ఫోన్ మాత్రమే చాలు, ఎలాంటి ల్యాప్టాప్ అవసరం లేదు. మీరు టెన్త్ క్లాస్ ఆ పైన చదువుకున్న వారైతే తప్పకుండా ట్రై చేయండి. స్క్రీన్ పైన నంబర్ కనిపిస్తుంది కదా, వాట్సాప్కు మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you. మన కోసం మనం మాత్రమే కష్టపడాలి, ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి.